యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించనున్న 30వ చిత్రాన్ని NTR 30 వర్కింగ్ టైటిల్తో అనౌన్స్ చేసిన విషయం తెలిసిందే. కొరటాల శివ డైరెక్ట్ చేయనున్న ఈ చిత్రం గురించి రోజుకో సంచలన వార్త వెలుగులోకి వస్తోంది. కథలో భారీ మార్పుల్ని ఎన్టీఆర్ సూచించడంతో సినిమా నిర్మాణం ఆలస్యమవుతోందనే టాక్ ఇంతకాలం వైరల్ అయింది. హీరోయిన్ల విషయంలో కూడా పలు పుకార్లు షికారు చేస్తున్నాయి. మొదట ఆలియా భట్ పేరు వినిపించింది. రణబీర్ కపూర్తో ఆలియా భట్ పెళ్లి నేపథ్యంలో ఆమె ఈ ప్రాజెక్టుని అంగీకరించలేదని టాక్. ఆ తర్వాత జాన్వీ కపూర్ నటించనుందనే వార్తలు వెలువడ్డాయి. అఫీషియల్ కన్ఫర్మేషన్ రాలేదు. రీసెంట్గా మరో టాక్ వినిపిస్తోంది. నేషనల్ క్రష్ రష్మిక మందన్న NTR 30లో నటిస్తుందనే టాక్ వైరల్ అవుతోంది. పుష్ప హిట్తో పాన్ ఇండియా హీరోయిన్గా క్రేజ్ని సాధించింది రష్మిక. బిగ్ బి అమితాబ్తో గుడ్ బై చిత్రంలో నటిస్తోంది. రణబీర్ కపూర్కి జంటగా యానిమల్ చిత్రంలో నటిస్తోంది. పుష్ప 2లోనూ సందడి చేయనుంది. ఇలా భారీ ప్రాజెక్ట్స్ ఈ ముద్దుగుమ్మ ఖాతాలో ఉన్నాయి. అయినప్పటికీ NTR 30లో నటించేందుకు సుముఖంగా ఉందట ఈ అమ్మడు. అయితే 5 కోట్ల భారీ పారితోషికాన్ని డిమాండ్ చేసిందట. రష్మికకు ఉన్న నేషనల్ క్రేజ్, డిమాండ్ రీత్యా ఈ రెమ్యునరేషన్ సబబే అంటున్నారు ట్రేడ్ పండితులు. NTR 30 నిర్మాతలు 5 కోట్లని ఇవ్వటానికి అంగీకరించారా లేదా అనే విషయంపై రష్మిక ఎంట్రీ ఆధారపడి ఉంది. అందుకు మరింత సమయం పట్టొచ్చునంటున్నారు విశ్లేషకులు.